அங்க இருந்து சொல்லுங்க பாவாங்க வந்து అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధపడితే వారు బాధపడతారని దిగమిల్లుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాన్ని ఆ కష్టం ఒట్టిగా పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టం వెనక సుఖం ఉంటుంది ప్రతి సుఖం వెనక కష్టం ఉంటుంది పుడతా పుడతా ఎవరు లక్షాధికారి కాడు పుడతా పుడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనం నడిచే నడక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా ఉంటాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు దిగమిగులుకుందా సుఖం వచ్చినప్పుడు ఈ రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా స్థానంలో ఉన్న ఇంతమందిలో ఈ రోజు అందుకే ఎమోషనల్ అయ్యాలంటే ఆ రోజైతే దానికి అర్థం లేదు ఈ రోజైతే ఆ ఎమోషనల్ అర్థమేందో మీరు అందరూ గైడ్ గ్రహిస్తారని ఇక్కడ అయ్యారు ఆ రోజు నేను బాధపడితే నా ఉన్న లక్షలాది మంది అభిమానులు భీమోరు అవుతారు అందుకే ఆ రోజు ఎప్పుడో కూడా నేను కన్నులు ఇంత కూడా చమ్మకి ఈరోజు ఇందాక అన్నట్లు ఇదే అధికారులు అనేక మంది నన్ను నవ్వుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు అక్కడి దాకా ఎందుకు ఇదే కిరణ్ తమ్ముడు సత్తుపల్లిలో మిత్రులతో ఏదో నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో ఆనాడున్న అధికారులు వాళ్ళే ఎప్పుడున్నారు తన మీద అనేకమైన కేసులు అభిమానులు కూడా ఈ నా యొక్క పదం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందురమ్మ ప్రభుత్వం వచ్చింది ఇందులో ప్రభుత్వంలో స్వేచ్ఛమైన గాలిపించుకుంటున్నాను స్వేచ్ఛగా అందరం అరాజకత్వం ఉండదు మనసుని నొప్పించేది ఉండదు మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని గాని చొరవుల పోయి వారి కష్టాలు చెప్పుకునే అవకాశం ఉంది